హలో అండి అందరికీ, welcome back to our channel. షార్ట్స్లో ఈ బ్లూ కలర్ ఫ్రాక్ పెట్టినప్పుడు మంచి రీచ్ అనేది వచ్చింది. కొంతమంది కటింగ్ స్టిచ్చింగ్ అడిగారు. అందుకోసం వేరే శారీ ఉంటే దాన్ని కూడా సేమ్ ఫ్రాక్లా కన్వర్ట్ చేశాను. శారీ వచ్చేసి ఇదండి, రెడ్ కలరు. దీనికి కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్గానే ఇచ్చారు. కాకపోతే దీనికి బ్లౌజ్ పీస్ అనేది బాడీ పార్ట్కి వేసాను. రెండు ఫ్రాక్స్ వచ్చేసి ఒకేలా ఉంటాయి. ఇంకా కటింగ్ వచ్చేసి శారీ వచ్చేసి ఇదండి, ఇదేమో బ్లౌజ్ పీస్ అనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి సపరేట్గా మళ్ళీ శారీలో నుంచి క్లాత్ అయితే కట్ చేశాను. 1.5 మీటర్ క్లాత్ అయితే నేను శారీ నుంచి అయితే తీసుకున్నాను. మిగిలిన క్లాత్ అయితే బాటమ్కి అయితే యూస్ చేస్తాను. ఒకవేళ చిన్నపిల్లలు అలాంటి వాళ్ళకైతే 3 మీటర్స్ బాటమ్కి అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 11 ఇయర్స్ పాపకైతే స్టిచ్ చేస్తున్నానండి. శారీ వచ్చేసి 5 మీటర్సే ఉంది. నేను అందులో 1.5 మీటర్ కట్ చేశాను కాబట్టి ఇంకా నాకు 3.5 ఉంటుంది. ఆ 3.5 అయితే తీసుకున్నానండి. ఇంకా కటింగ్కి వచ్చేసి ఇది లైనింగ్ 3 మీటర్స్ వచ్చేసి సిల్క్ తీసుకున్నాను. 25 రూపీస్ ఉంటుంది పర్ మీటర్. ఈ 3 మీటర్స్లో 1 మీటర్ మనం బాడీ పార్ట్కి హ్యాండ్స్కి యూస్ చేస్తాము. మిగిలిన 2 మీటర్స్ ఏంటంటే బాటమ్కి యూస్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఈ లైనింగ్లో నుంచి మనకి బాడీ పార్ట్కి ఎంత కావాలో కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోల్డింగ్ మన వైపు నుంచి ఆపోజిట్కి అయితే ఫోల్డింగ్ చేసుకొని, నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేశానో అలానే ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. సిల్క్ వద్దు కాటన్ తీసుకోవాలనుకుంటే బాడీ పార్ట్ వరకు కాటన్ తీసుకోండి, మీకు చాయిస్ని బట్టి. ఇంకా ఈ సిల్క్ లైనింగ్ని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు బాడీ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. Front back 2 sides cut చేసుకుంటాం కాబట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ ఒక కింద లైన్ డ్రా చేసుకోండి. ఇంకా లెంగ్త్ బాడీ పార్ట్కి ఎంత లెంగ్త్ తీసుకోవాలనుకుంటున్నామో అనేది మార్క్ చేసుకోవాలి. చిన్నపిల్లలు 10 ఇయర్స్ బిలో అలాంటి వాళ్ళకైతే 13 ఇంచెస్ 14 ఇంచెస్ సరిపోతుంది. ఇక నేను మాత్రం 15 ఇంచెస్ తీసుకుంటున్నానండి ఖర్చుతో కలిపి. అంటే కాస్త లావుగా ఉండే పిల్లలకి అనమాట, 11 ఇయర్స్ పిల్లలకి. నెక్ షోల్డర్ వచ్చి 5 ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. కాస్త సన్నగా ఉండే వాళ్ళకైతే 5.5 ఆర్మ్ డౌన్ తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి 8.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఇంకా ఎక్స్ట్రా మార్జిన్ అనమాట. ఇంకా వీటిని అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా వేస్ట్ నడుము సైజు మార్క్ చేసుకోవాలి. నడుము సైజు వచ్చి 7.5 ఇంచెస్, అంటే టోటల్గా 30 ఇంచెస్ అనమాట. 7.5కి మార్క్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసం అలాగే మార్జిన్ ఇలా మార్క్ చేసుకొని కింద నడుము దగ్గర క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ బాగుంటుంది. ఇంకా ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. మరీ పెద్ద పిల్లలైతే అంటే 15 ఇయర్స్ 16 ఇయర్స్ ఏజ్ని బట్టి ఎవరు ఉండరు, పర్సనాలిటీ కొంచెం మారుతూ ఉంటుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకనైతే నెక్ షోల్డర్ 5.5 తీసుకొని ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ అలా పెంచుకోవాలన్నమాట. ఇంకా నెక్ వచ్చేసి నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. దీని అయితే నేను షేప్ ఏమి ఇవ్వట్లేదు, ఇలాగే బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడ 3 ఇంచెస్ షోల్డర్స్కి అనమాట. ఇక్కడ మీరు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ డ్రా చేసుకోవడం, ఇంకా యాజ్ టీస్గా కట్ చేసుకోవడమే. తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ ఏమంటే లోత్ అనేది కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో టక్స్ ఇవ్వాలి కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని అంటే మన వైపు నుంచి ఇక్కడ మార్జిన్ ఉంది కదా అక్కడికి ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇక మిడిల్లో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు మార్కింగ్స్ అనేవి చెప్తాను. ఇప్పుడు 2 పార్ట్స్కి నెక్ కూడా కట్ చేస్తున్నాను. నేను ఫ్రంట్ బ్యాక్ ఒకటే నెక్ మోడల్ అయితే ఇచ్చాను. మీరు పెద్ద పిల్లలకి స్టిచ్ చేసే పని అయితే మీరు కొంచెం డీప్ నెక్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా మీరు తీసుకునే మార్జిన్స్ని బట్టి, మార్కింగ్స్ని బట్టి, పిల్లల్ని బట్టి మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి అన్నమాట. ఇంకా ఈ 2 పార్ట్స్ని డివైడ్ చేసుకొని దేనికి అది మార్కింగ్ చేసి పెట్టుకోండి. అంటే 2 సైడ్స్ ఒకటే నెక్ ఇచ్చాం కాబట్టి కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ పెట్టేసి ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ లోతు కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ పైన పెట్టేసి కట్ చేసుకోవాలండి. ఇంకా ఒరిజినల్కి వచ్చి నేను బ్లౌజ్ పీస్ అయితే యూజ్ చేస్తాను అనమాట, ప్లెయిన్ది. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా ఎంత క్లాత్ అవసరం అవుతుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మన నా వైపు నుంచి ఫోల్డింగ్ చేస్తే సరిపోతుందా లేదా అంటే అప్పుడు సన్నగా వస్తుంది, సన్నటి పిల్లకాయలకైతే సరిపోతుంది. అలా సరిపోదని చెప్పి నేను మళ్ళీ ఈ విధంగా బాడీ పార్ట్కి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేశానో అదే విధంగా మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ లెంగ్త్ మీకు ఎంత కావాలి అనే దాన్ని బట్టి మీరు తీసుకునే మెజర్మెంట్స్ని బట్టి మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ వచ్చేసి ఆర్మ్ డౌన్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర వరకు అంటే మనకి చంక లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత మార్జిన్ పెట్టుకోవాలి. అంటే నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఉంటుంది కదా, ఎల్బో హ్యాండ్ సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి లైనింగ్ వరకు. ఇక్కడ నుంచి అయితే మార్కింగ్ చేసుకొని కరువు తీసుకోవడమే. దీనికి హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ మాత్రం నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ లాగే కటింగ్ ఉంటుంది. ఇంకా మనం ఒరిజినల్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం మారుతుందనమాట. ఇంకెంతవరకు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సమానంగా లైనింగ్ అయితే ఇక ఎక్స్ట్రా ఉంది కదా దాన్ని కట్ చేసేసుకోండి. అప్పుడు బాటమ్కి మిగిలిన క్లాత్ అనేది బాటమ్కి యూస్ చేస్తాము. ఇక్కడ కట్ చేసిన క్లాత్ ఉంది కదా దాన్ని మిడిల్లోకి కట్ చేసుకోండి. Front back neck cut stitch చేసేటప్పుడు మనకి ఇది యూజ్ అవుతుందన్నమాట. వేస్ట్ క్లాత్ పెట్టేసి స్టిచ్ చేసుకుంటే నెక్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. అంటే క్యాన్వాస్ బకరం పీసులు అలాంటివి లేనప్పుడు ఇలా ఏదైనా వేస్ట్ పీస్ తీసుకుని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను చంక సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీటికైతే సరిపోయింది. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసం హాఫ్ మీటర్ తీసుకున్నాను కదా, దీనైతే ప్రజెంట్ ఏం కట్ చేయట్లేదండి. స్టిచ్ చేసేటప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా లైనింగ్ మిగిలిన లైనింగ్ని ఇలా ఒక ఫోల్డింగ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకుంటున్నాను. ఇలా చేసుకుని దీన్ని ఇంకా నేనేం కట్ చేయడం అవసరం లేదు. దీన్ని 32 ఇంచెస్ లెంగ్త్ ఉంటుంది. ఆ 32 ఇంచెస్ని అయితే నేను సేమ్ యాజ్ టీస్గా తీసుకుంటున్నాను. బాటమ్కి వచ్చేసి నేను తీసుకుంటున్న లెంగ్త్ వచ్చి 35 ఇంచెస్ అండి. లైనింగ్ 32 ఇంచెస్ ఉంది కాబట్టి నేను ఇంకా కట్ చేయడం ఏం లేదు. లైనింగ్ని మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు. ఇంకా శారీని కూడా నార్మల్గా శారీ ఫోల్డింగ్ చేసినట్టే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి.
ఇది ఒక రవ్వ జారిపోయే క్లాత్ కాబట్టి సారీ సమానంగా వచ్చే విధంగా నిదానంగా పెట్టుకొని అన్నీ ఒకే వైపుకి పెట్టుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది క్లాత్. లేదంటే జరిగిపోయి కొంచెం హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. ఇక్కడ నేను కింద చిన్న పట్టీ అనేది పెట్టుకోవడం కోసం ఇంకా కొంచెం ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగానే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే నేను 35 ఇంచెస్కి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా బాటమ్కి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత శారీని కూడా మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మిడిల్లోకి కరెక్ట్గా మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా దేనికి దానికి కట్ చేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఫ్రంట్కి ఒకటి, బ్యాక్ ఒకటి, ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్. ఇంకా వీటిని అయితే మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ బ్యాక్ మనకి బాడీ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇందుకోసం ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకొని తర్వాత దానిపైన ఇవి లైనింగ్ క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఇంకా నెక్ పట్టి మనకి స్టిచ్ చేసుకోవడం కోసం ఇందాక నేను చూపించాను కదా వేస్ట్ క్లాత్ ఉందని, ఆ క్లాత్ని అయితే ఈ విధంగా లాస్ట్లో ప్లేస్ చేసేసుకోండి. ఇలా లాస్ట్లో అది పెట్టుకొని తర్వాత ఒరిజినల్ క్లాత్, తర్వాత లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకొని నెక్ చుట్టూరు స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే చూడండి, ఇలాంటి జారిపోయే క్లాత్లు ఉంటాయి కదా, అవి స్టిచ్ చేసేటప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అస్సలు స్టిచ్ చేయడం రాదు. ఫస్ట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీ పిన్స్ అనేవి చుట్టూ పెట్టుకొని స్టిచ్ చేయండి, లేదంటే నెక్ దగ్గర అయితే మరీ సాగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిన్స్ అనేవి పెట్టుకొని స్టిచ్ చేయండి. ఇంకా అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని మిడిల్లో చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చి రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ కనపడకుండా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అండ్ కార్నర్లో వేయండి స్టిచ్ అనేది, మరీ కార్నర్కి కాకుండా మాదిరిగా వేయండి. ఇంకా మూలలు వచ్చేసి పాదం అనేది పైకి తీసుకొని నా నీడిల్ని లోపల దించి అప్పుడు సైడ్కి తిప్పండి. స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇంకా లోపల ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని అంతా కట్ చేసేసుకోవాలి. కొంచెం ఒక 1 ఇంచ్ అలా ఉండే విధంగా చూసుకుని లోపల ఉన్నటువంటి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇంకా లైనింగ్ ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలాంటి సిల్క్ క్లాత్స్ ఏంటంటే మనకి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, ఆ వైపు తిప్పి స్టిచ్ చేసుకోండి, ముడత రాకుండా ఉంటుంది. ఇంక ఈ విధంగా మొత్తం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంక ఈ విధంగా రెండింటిని జాయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకోండి. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా నెక్ దగ్గర ఇంకొక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. అప్పుడు నెక్ ఇంకా మరింత స్టిఫ్గా బాగా అందంగా ఉంటుంది. అంటే మనం క్యాన్వాస్ బక్రం పీస్ వేయట్లేదు కదా, ఇలాంటి క్లాత్స్ అనేవి కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి. అందుకోసం ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా డాట్స్ అన్నాను కదా, డాట్స్ ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ సమానంగా పెట్టుకొని ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ డాట్స్ అనేవి వేయాలి. డాట్స్ వేసేటప్పుడు 6 ఇంచెస్ అలా పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలండి.
వీటికే కాదు బ్లౌజెస్కైనా సరే కరెక్ట్గా షోల్డర్స్కి ఎదురుగా వచ్చే విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలి. ఈ కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఉండే విధంగా చూసుకుని పైన మాత్రం ఒకే లైన్ మీద మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే కింద షేప్ కొంచెం వెడల్పుగా రావాలి, పైన వచ్చేసి సన్నగా రావాలి. డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసి డాట్స్ అనేవి వేయచ్చు. కానీ ఇలాంటి సిల్క్ క్లాత్లు ఉంటాయి కదా, అలాంటివి స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ అనేవి నీట్గా రావు, అంటే క్లాత్కి పడదనమాట కుట్టు. అందుకోసం ఫస్ట్ నేను స్ట్రైట్గా ఒక లైన్ మీద స్టిచ్ అనేది వేసి తర్వాత ఆ స్టిచ్కి మిడిల్లో అయితే వేస్తున్నానండి. ఇలా టూ సైడ్స్కి చూడండి, ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి డాట్ అనేది నీట్గా పడుతుందన్నమాట స్టిచ్చింగ్ అనేది. అంటే ఇలాంటి క్లాత్స్కి మాత్రమే. ఇదిగోండి, ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరోవైపు కూడా అదే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా బాడీ పార్ట్కి ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఈ బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా బాటమ్కి వచ్చేద్దాము. బాటమ్కి వచ్చేసి ఫస్ట్ లైనింగ్కి ఫ్రిల్స్ పెడదాం. ఇక్కడ లైనింగ్ని ఇంకేమి కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి డైరెక్ట్గా ఫ్రిల్స్ అనేవి పెడుతున్నాను. ఇక్కడ లైనింగ్ అనేది 2 మీటర్స్ తీసుకున్నాను కాబట్టి కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెడుతున్నాను.
బాడీ పార్ట్
నడుముకి సరిపోయే విధంగా ఈ ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి, లైనింగ్కైనా ఒరిజినల్కైనా. ఈ విధంగా లైనింగ్ని ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను బాడీ పార్ట్కి నడుముకి సరిపోయే విధంగా. ఇంకా ఒరిజినల్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్కి కింద నేను డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాను కదా, ఇక్కడైతే కింద భాగంలో నేను ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. అది మీ చాయిస్ని బట్టి మీరు తీసుకోండి. ఇంకా దీన్ని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలాంటి సిల్క్ శారీస్కి కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్కి అయితే కొంచెం పెద్ద ఫ్రిల్స్ పెట్టుకున్నా బాగుంటుంది. ఇంక ఇలాంటివి స్మూత్గా ఉంటాయి కాబట్టి కొంచెం నిదానంగా ఫ్రిల్స్ అనేవి ఒకదాని కిందకొకటి పోయే విధంగా ఇలా పెట్టేసుకోవాలండి. లైనింగ్ సపరేట్గా, ఒరిజినల్ సపరేట్గా. ఇవి రెండు బాడీ పార్ట్కి సరిపోతున్నా లేదా చెక్ చేసుకొని ఇంకా బాడీ పార్ట్కి వచ్చేసి జాయింట్ చేసుకోవాలి. నడుము సైజ్కి సరిపోయిందా లేదా చెక్ చేసుకుని సరిపోతే స్టిచ్ చేసేయండి. ఒకవేళ సరిపోక కొంచెం మిగిలిందంటే ఇంకొంచెం ఫ్రిల్ పెట్టే విధంగా చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఒక ఫ్రిల్ విడదీసే విధంగా చూసుకోవాలి. ఇంకా వీటిని అయితే జాయిన్ చేస్తున్నాను. ఇవి జాయిన్ చేసేటప్పుడు నేను రెండింటిని కలిపి బాడీ పార్ట్కి అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఒకవేళ ఇలా స్టిచ్ చేయలేకపోతే లైనింగ్ని బాటమ్ని ఒరిజినల్ని లైనింగ్ని కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఇంకా నేను back side front side stitch చేసుకుని షోల్డర్స్ కూడా జాయిన్ చేశాను. ఇంకా హ్యాండ్స్ చూద్దాము. ఇంకా ఈ హ్యాండ్స్ని నేను ఒక హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఇంకా ఈ లైనింగ్ పెట్టేసి నేను కరెక్ట్గా మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రాగానే తీసుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి కాబట్టి ఎక్స్ట్రాగానే క్లాత్ అనేది తీసుకోవాలి. మనం ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి షోల్డర్స్ దగ్గర పఫ్ ఫ్రిల్స్ అనేవి రావు, కింద మోచేతి దగ్గర మాత్రమే ఫ్రిల్స్ అనేవి వస్తాయి. ఇంకా ఈ ఒరిజినల్ క్లాత్ని ఇలా మిడిల్లోకి అయితే సమానంగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఒరిజినల్ క్లాత్ని వచ్చేసి ఇక్కడ కింద మోచేతి దగ్గర ఫ్రిల్స్ వచ్చే విధంగా అయితే పెట్టుకుంటాను అనమాట. మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ని బట్టి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి ఒకసారి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముందు కింద ఒకవైపు ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, అంటే ఫ్రిల్స్ పెట్టే దగ్గర.
ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్కి తిప్పండి. అంటే ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసిన దగ్గర కాకుండా చూడండి, ఇది రాంగ్ సైడు, ఇప్పుడు రైట్ సైడ్. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచెస్కైనా 1.5 ఇంచెస్కైనా, అంటే మనం ఫ్రిల్స్ అనేవి ఎంత హైట్లో పెట్టుకోవాలనుకుంటున్నాం అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. నేను ఒక 1.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే ఆ లైన్ పైనే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇంకా ఈ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక 1.5 ఇంచెస్ అలా వదిలేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉందంటే ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా పెట్టుకోండి. తక్కువ క్లాత్ ఉందనిపిస్తే ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్నవిగా కొంచెం దూర దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కార్నర్ వరకు ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్కి తిప్పేసుకొని ఈ లైనింగ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా రాంగ్ సైడ్కి తిప్పేసేయండి. ఇప్పుడు ఈ లైనింగ్ వచ్చేసి జాయిన్ చేసుకోవాలంటే ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ మీదనే లైనింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి ఒకవేళ అంటే ఇక్కడ మనకి నాకు ఏమి కూర ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ అయితే చేయలేదు. ఒకవేళ మీరు ఫోల్డింగ్ చేయాల్సి వస్తే లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయండి. ఇక్కడ ఎక్కడైతే మనం ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకుని ఉన్నామో అక్కడే లైనింగ్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. అంటే కింద వరకు లైనింగ్ అనేది రాకూడదు. ఈ విధంగా లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఫోల్డింగ్ కాకుండా నీట్గా సమానంగా చేసుకుంటూ హ్యాండ్ వచ్చేసి జాయిన్ చేసుకోవాలండి. ఇంకా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలినంతా కూడా నేను మిగిలిన భాగం అంతా స్టిచ్ చేసేస్తున్నాను ఒరిజినల్కి. ఇలా మొత్తం హ్యాండ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. అంటే ఫ్రిల్స్ పెట్టినప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గుతుంది, అందుకోసం ఇలా ఎక్స్ట్రా పీస్ కానీ తీసుకుంటే ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇదంతా కట్ చేసేసుకోవాలి. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్ వచ్చేసి షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసుకోవడమే. జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్ వచ్చేసి కరెక్ట్గా మిడిల్లోకి అయితే మార్క్ చేసుకొని జాయిన్ చేసుకోవాలండి ఎప్పుడైనా కానీ. ఇంకా అక్కడి నుంచి హ్యాండ్ వచ్చేసి జాయిన్ చేసుకోవడమే. ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు జాయింట్ చేసుకున్న తర్వాత మరోవైపు కూడా ఇంకొక జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రఫ్గా ఒక స్టిచ్ అనేది మళ్ళీ వేయండి, డబల్ స్టిచ్ వేసినట్టు ఉంటుంది, అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ పైన ఫ్రాక్ని పరిచి ఈ విధంగా అంతా సమానంగా పెట్టుకొని ఇంకా సైడ్ ఫిట్టింగ్ వేసుకోవాలి కాబట్టి మార్కింగ్స్ అనేవి మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్స్ చేసుకొని నడుము దగ్గర మాత్రం కిందకి ఒక 3.5 ఇంచెస్కి కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అక్కడ నుంచి లైనింగ్ సపరేట్గా ఒరిజినల్ సపరేట్గా స్టిచ్ చేసుకోవడమే. ఇంకా సైడ్ మనకి నాడా కావాలి కదా, కొంచెం లూజ్ అయినా వేసుకోవడం కోసం నాడాకు అయితే స్టిచ్ చేస్తున్నాను.
ఇలా నాడాలైతే స్టిచ్ చేసి పెట్టేసుకొని ఇంకా హ్యాండ్స్ దగ్గర నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చి నాడాలని కూడా అటాచ్ చేసుకొని సైడ్ ఫిట్టింగ్ అయితే వేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు ఈ నాడ మనం ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో మార్క్ చేసుకుని పెట్టుకోండి, లేదంటే మనకి టూ సైడ్స్ సమానంగా రావు. ఇంకా ఇక్కడ నడుము దగ్గర నుంచి మాత్రం ఖచ్చితంగా 3.5 ఇంచెస్కి అంటే లైనింగ్ ఒరిజినల్ మొత్తం 4 పొరలు ఉంటాయి కదా, ఆ నాలుగిటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. అక్కడి నుంచి సపరేట్ సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ని మాత్రం డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నానండి, ఎక్కువగా పోగు అనేది లేస్తుందని. ఇంక ఈ విధంగా చివరి వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే హ్యాండ్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చి మళ్ళీ అక్కడ లైనింగ్ సపరేట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద మాత్రం నడుము దగ్గర 3.5 ఇంచెస్ వరకు కలిపి స్టిచ్ చేసుకొని అక్కడి నుంచి ఎప్పుడు కూడా సపరేట్ సపరేట్గా స్టిచ్ చేసుకోండి. అప్పుడు ఫుల్ గేరా వచ్చినట్టుగా వస్తుంది. మీరు కలిపి స్టిచ్ చేసుకుంటే ఫ్రాక్ అనేది పెద్ద అందగించదు. ఇంకా ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రాక్ అనేది ఎంతో ఈజీగా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ రిజల్ట్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ నేను కొంచెం ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను 2 బటన్స్ అయితే పెట్టాను. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.